చూడండి, అతి కష్టం మీద ఆ సర్వేశ్వరుని కృప వల్ల మేము కేదార్నాథ్ చేస్తున్నాం. అంటే నడిచి వెళ్దాం అనుకున్నాం కానీ చూసారా ఎంత ఎత్తైన కొండలో హిమాలయాలు అధిరోహించడం ఎంత కష్ట సరదా సాధ్యమని ఇప్పుడే తెలిసింది. చూడండి, కొండల పైనుంచి ఆ మేఘాలు అలా మాతో కలిపి, అంటే ఆ మేఘాల్లోంచి ప్రయాణం చేస్తున్నాం. చాలా చాలా కష్టంగా ఉందండి. అనుకోని విధంగా మీకు నా ట్రెక్కింగ్ కంటిన్యూ చేయలేకపోయాం. ఇదిగో గుర్రాలు ఎక్కి కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇదిగో నేను వచ్చి ఇదిగో గుర్రం ఎక్కాను, నేను గుర్రం మీద ఉన్నాను. కొంతమంది ఏమో డోలీ మీద వస్తున్నారు ఇద్దరు, మా అన్నయ్య నేను గుర్రం ఎక్కాం. కాస్త కాస్త భయంగా ఉంది ట్రెక్కింగ్ రోడ్లో గుర్రం మీద రావడం అంటే చాలా చాలా భయంగా ఉంది. అయినప్పటికీ సాహసయాత్ర అనుకోవాలి ఇది. చూడండి, ఆకాశాన్ని ఇంకా దిగుతున్నాయి అన్నమాట. చాలా చాలా అద్భుత యాత్ర అండి నిజంగా ఇది. కేదార్నాథ్ స్వామి యాత్ర అంటే అసలు జీవితంలో మర్చిపోలేని యాత్ర ఇది. అంటే గుర్రం మీద ఎవరెవరు వెళ్తున్నారు సార్? ఆప్కా నామ్?
नाम नित्यानंदन।
నిత్యానందన్ ఉస్కా నామ్. ఇదిగోండి మా అన్నగారు వెనకాల వస్తున్నాడు శ్రీనివాస్ గారు. నువ్వు ఒకసారి నీ ఫోటో చేద్దామంటే అవుతలేదు, పర్లేదురా అది.
అలా జుట్టే సరిగా లేదు.
ఓహో,
హలో, శరత్ ఫోన్ చేశాడు.
ఏమంటాడు?
వాళ్ళ అమ్మగారు వాళ్ళు పైన ఉండిపోయారంట. మీకు కలుస్తారు, ఇద్దరు కలిసారని రేపే వస్తారు వాళ్ళు కూడా.
ఫోన్ వాళ్ళ కోసం ఆగుతాడు ఇప్పుడు. వెనకాల చిన్న పిల్లని ఎక్కేసాడు చూడు నీ పక్కన.
భాయ్ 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 భాయ్.